అవినీతి రహిత సమాజం కోసం విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సెయింట్ ఆన్స్ ఉమెన్స్ కాలేజీ వారి ఆహ్వానం మేరకు విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ అయిన శంఖబ్రత బాగ్చి వారు సదరు ప్రోగ్రాంకు హాజరై ఆ కాలేజీలో చదువుచున్న విద్యార్థినులకు మరియు ఉద్యోగులకు అవినీతి రహిత సమాజం కోసం పాటుపడాలని, దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ తనకు తానుగా నిజాయితీతో మెలుగుతూ తమ చుట్టూ ఉన్న అవినీతి అధికారుల గురించి సంబంధిత శాఖలకు సమాచారం ఇచ్చి తద్వారా దేశాభివృద్ధికి పాటుపడాలని చెప్పడం జరిగింది. అవినీతి రహిత సమాజం కోసం విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సెయింట్ ఆన్స్ ఉమెన్స్ కాలేజీ వారి ఆహ్వానం మేరకు విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ అయిన శంఖబ్రత బాగ్చి వారు సదరు ప్రోగ్రాంకు హాజరై ఆ కాలేజీలో చదువుచున్న విద్యార్థినులకు మరియు ఉద్యోగులకు అవినీతి రహిత సమాజం కోసం పాటుపడాలని, దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ తనకు తానుగా నిజాయితీతో మెలుగుతూ తమ చుట్టూ ఉన్న అవినీతి అధికారుల గురించి సంబంధిత శాఖలకు సమాచారం ఇచ్చి తద్వారా దేశాభివృద్ధికి పాటుపడాలని చెప్పడం జరిగింది.